పెరుగుల కనీసం ఇరవై ఆరు వేల రూపాయలను ఇవ్వాలి పక్క ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై వేల పక్క రాష్ట్రంలో ఇస్తాడు తెలంగాణ కూడా మున్సిపల్ కార్మిక వేతనాలు ఇవ్వాలి ఇవ్వాలి పక్క రాష్ట్రంలో ఇష్ట తెలంగాణ మున్సిపల్ కార్మిక వేతనాలు ఇవ్వాలి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజు మున్సిపాలిటీలో శానిటేషన్ విభాగం కానీ వాటర్ సప్లై విభాగంలో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు కానీ ఇప్పటి వరకు ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలు అయిపోయినా ఇప్పటివరకు కూడా మున్సిపల్ కార్మికులు కనీసం పట్టించుకోవట్లేదు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఆ ప్రభుత్వాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గం ఇంటికి పంపించారు ఈ ప్రభుత్వం రాకముందు కూడా మున్సిపల్ కార్మికులు పరమం చేస్తాము కనీస వేతనం ఇరవై ఆరు ఇస్తామని అని చెప్పేసి చెప్పి రెండు నెలలు అయిపోయినా కనీసం మున్సిపల్ కార్మికుల నుంచి ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు పక్కా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో లో మున్సిపల్ కార్మికులకు నెలకు ఇరవై ఒక్క రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తా ఉన్నారు మా తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఇవ్వకూడదు ఒకసారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం తక్షణమే మున్సిపల్ కార్మికులకు ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తున్నట్టు తెలంగాణ రాష్ట్రంలో కూడా మున్సిపల్ కార్మికులందరూ కూడా ఇరవై ఒక్క వెయ్యి రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్న పర్మనెంట్ లేదు అందుకే ఈరోజు అందరి మున్సిపల్ కార్మికులందరూ కూడా పరిమితం చేయాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వము తక్షణమే మున్సిపల్ కార్మికుల నుంచి ఆలోచించాలి ఈరోజు మున్సిపల్ కార్మికుల వల్లనే ఈరోజు పట్టణాలు అప్పుడు జరుగుతూ ఉన్నాయి మున్సిపల్ కార్మికుల వల్లనే ఈరోజు పట్టణం పరిశుభ్రంగా ఉంటా ఉంది ఈరోజు మున్సిపల్ కార్మికులు లేకపోతే ఈరోజు పట్టణం ఈరోజు పరిశుభ్రంగా ఉండే పరిస్థితి ఉండదు కానీ ఈరోజు నిత్యం మున్సిపల్ కార్మికుల గురించి వాళ్ళ జీతాల గురించి వాళ్ళ జీవితాల గురించి ప్రభుత్వాన్ని ఆలోచించాలని చెప్పేసి కూడా ఈ చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం స్పందించి మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం హాయ్ దిస్ ఇస్ దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా సైరా టీవీ ఓ